స్టార్ హీరో సల్మాన్ ఖాన్ను హత్య చేస్తామని మళ్లీ బెదిరింపులు వచ్చాయి. ఇప్పటికే అనేక సార్లు సల్మాన్ ఖాన్ను చంపేస్తామని బెదిరింపులు వచ్చాయి. ఈసారి ఆయన కారును పేల్చేస్తామని, సల్మాన్ ఖాన్ ఇంట్లోకి చొరబడి ఆయన్ని చంపేస్తానని వార్లీ ముంబైలోని ముంబై రవాణా శాఖ వాట్సాప్ నంబర్కు మెసేజ్ పంపారు దుండగులు. అయితే సల్మాన్ ఖాన్ను చంపేస్తామని బెదిరించిన గుర్తు తెలియని వ్యక్తిపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనతో పోలీసులు ఆయనకు భద్రత పెంచారు. ఇప్పటికే అనేక మార్లు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ సల్మాన్ ఖాన్ను చంపడానికి పెద్ద ఎత్తున ప్లాన్ చేసింది. గత ఏడాది కూడా లారెన్స్ బిష్నోయ్ ముఠా సభ్యులు సల్మాన్ ఖాన్ కదలికలపైన నిఘా పెట్టినట్టు గుర్తించారు. సల్మాన్ ఖాన్ హత్యకు కుట్ర చేసిన ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకొని ఛార్జ్షీట్ దాఖలు చేశారు. అప్పుడు వేసిన ఛార్జ్ షీట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. నావీ ముంబై పోలీసులు దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ప్రకారం సల్మాన్ ఖాన్ను చంపాలని ప్రయత్నం చేసి ఆ ఐదుగురికి బిష్నోయ్ గ్యాంగ్తో సంబంధాలున్నాయి. వీరు సల్మాన్ ఖాన్ను చంపేందుకు ఇరవై ఐదు లక్షల రూపాయల సుపారీ ఒప్పుకున్నారని తేలింది. సల్మాన్ ఖాన్ కదలికలపైన ఫోకస్ పెట్టిన బిష్నోయ్ గ్యాంగ్ ఆయన కారును చుట్టుముట్టి కాల్పులు జరపాలని, ఆయనను అంతమొందించాలని ప్లాన్ చేశారు. దీనికోసం పాకిస్తాన్ నుంచి A K forty seven, A K ninety two, M sixteen రైఫిళ్లు, Turkish తయారీ జరిగిన పిస్టల్తో సహా పాకిస్తాన్ నుండి అధునాతన ఆయుధాలు కొనుగోలు చేసినట్టు ఛార్జ్ షీట్లో పేర్కొన్నారు. సల్మాన్ ఖాన్ను చంపడం కోసం ఉత్తర అమెరికా నుండి ఒకరిని తీసుకువచ్చినట్లు, అతను ప్లానింగ్ అంతా పూర్తి చేసినట్టు తెలిపారు. సల్మాన్ ఖాన్పై అటాక్ కోసం అరవై నుండి డెబ్బై మంది రెక్కీ చేస్తున్నట్లు తెలుపుతున్నారు. రాజస్థాన్లో కృష్ణ జింకను వేటాడి చంపిన కేసులో సల్మాన్ ఖాన్ పేరు బయటకు వచ్చిన నాటి నుంచి బిష్నోయ్ గ్యాంగ్ ఆయన్ని టార్గెట్ చేసింది. ఈ క్రమంలోనే ఆయనకు తరచూ చంపేస్తామని హెచ్చరికలు, బెదిరింపులు రావడం జరుగుతుంది.